T ten ప్రేక్షకులకు స్వాగతం. మనం వార్తలు చూస్తున్నాం, కనపడుతుంది జగ్గి వాసుదేవ్ బాబా ఆయన sadhguru దేవుడని ఆయనకైనా ప్రచారం చేసుకుంటుంటాడు. చాలామంది కొంతమంది కూడా నమ్మేటోళ్ళు కూడా ఉన్నారు. ఆయన మహాశివరాత్రి రోజునే ఓ పెద్దగా సాలువ కప్పుకుని ఓ డ్యాన్సులు కూడా చేస్తూ ఉంటాడు. చాలా సందర్భాల్లో అన్ని విషయాలు త తనకే తెలిసినట్టు, అది సైన్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, యోగా కావచ్చు, వైద్యం కావచ్చు, ఆయుర్వేదం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అన్ని వాటి మీద ఆ జనాలతోటి ఇంటరాక్షన్ పేరుతోటి ఏదో చెప్తూ ఉంటాడు. సరే, ఏదైనా చెప్పడం మనకు అనవసరం. ఇవాళ ఆయన ఢిల్లీ అపోలో హాస్పిటల్లో బ్రెయిన్ సర్జరీ అంటే పుర్రెని పగలగొట్టి లోపల బ్రెయిన్లో ఉన్న ఏం చెడ్డ ఉందో దాని గురించి సర్జరీ చేయించిన ఐసీయూలో ఉన్నాడు. సో చాలామందికి బ్రెయిన్ సర్జరీ జరుగుతుంది ఈ దేశంలో. ఈ దేశంలో ప్రపంచంలో చాలామందికి బ్రెయిన్ సర్జరీ జరుగుతుంటుంది, అలా కోలుకుంటారు, అంత మామూలే. కానీ ఈయన గురించి మనం చర్చల్లోకి వచ్చాం, ఎందుకు మాట్లాడుకోవాలా అంటే, ఈయన మీరు నెట్లో కొడితే మీ కళ్ళకు కనపడుద్ది. మీకు ఎంత వయసు వచ్చినప్పటికి కూడా కొన్ని కొన్ని యోగా ఆసనాలు వేస్తే మీ బ్రెయిన్ ఎప్పటికి కూడా పాడవదు, చెడిపోదు, బ్రెయిను తన యొక్క సామర్థ్యాన్ని కోల్పోదు. అంతేకాకుండా మరింత చురుగ్గా బ్రెయిన్ పనిచేస్తుంది అని చెప్పాడు. ఏం చేస్తే పనిచేస్తుందట? చిన్న చిన్న యోగాసనాలు చేస్తే చాలు, పెద్ద కూడా అక్కర్లా. చిన్న చిన్న యోగాసనాలు చేస్తే వయస్సు మీరినా ముసలోళ్ళు అయిపోయినా బ్రెయిను ఏదో కూడా తన సామర్థ్యాన్ని కోల్పోదు, చెడిపోదు, మరింత చురుగ్గా యాక్టివ్గా పనిచేస్తుందని ఆయన చెప్పాడు. కానీ నేను ఎక్కడ పడుకుంటే ఇవాళ బ్రెయిన్ సర్జరీ చేయించుకుని ఢిల్లీ అపోలో హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నాడు. ఏంది ఇది? సరే, ఇది కాసేపు వాస్తవం, ఇది కాసేపు పక్కన పెడదాం. ఆమె అనుంగు శిష్యురాలు, ఒక అంధ కాషాయ భక్తురాలు, అంధ భక్తురాలు కంగనా రనౌత్. ఏముందా ట్వీట్ ఏం చేసింది? sadhguru దేవుడు జగ్గి బాబా ఆయనకు కూడా అందరిలాగే మనలాగే శరీరం, మాంసం, ఎముకలు, రక్తం కూడా ఉంటాయా? ఆయనకి సర్జరీ జరిగి ఐసీయూలో ఉన్నారా అంటే నా కాళ్ళ కింద భూమి కుంగిపోయినట్టు, ఆకాశం విరిగి, అంటే మిన్ని విరిగి మీద పడినట్టుగా నేను బాధపడుతున్నా, ఫీల్ అవుతున్నా అని చెప్పింది. అమ్మా కంగనా రనౌత్ గారు, అమ్మా తల్లి, నువ్వు అంధభక్తిని భక్త పక్కన పెట్టి నువ్వు వాస్తవంగా ఆలోచిస్తే నీకు అన్నీ కూడా వాస్తవాలు తెలుస్తాయి. ఎందుకంటే నేను చెప్పేది, ఇవాళ జగ్గి వాసుదేవ్ బాబా ఆసనాలు వేస్తే చాలు ఏ సమస్య లేదని చెప్పిన ఆయన ఐసీయూలో ఉన్నాడు ఇవాళ బ్రెయిన్ సర్జరీ చేసుకొని. ఆయన ఒక్కడే కాదు, పతంజలి రామ్దేవ్ బాబా దాని ఎండి బాలక ఆచార్య బాలకృష్ణ వాళ్ళు ఏంటి సంగతి, మన అలోపతి వైద్యం అక్కర్లేదు, అంత ఆయుర్వేదంతో అన్ని రోగాలు తగ్గిపోతాయి, మా పతంజలి వాడితే గుండె బలపడిపోద్ది, గుండె జబ్బులే రావు అని ఎన్నో ప్రచారాలు చేసినప్పుడు చేసిన అటువంటి ఆచార్య బాలకృష్ణ గుండెపోటు వస్తే ఏం చేశాడు? ఏ వైద్యం తీసుకున్నాడు? అత్యున్నత సదుపాయాలు గల హాస్పిటల్లో అల్లోపతి వైద్యం చేయించుకున్నాడు. పతంజలి వైద్యం మందులు మింగో, రామ్దావో రామ్దేవ్ బాబా చెప్పిన యోగాలు చేసో ఊరుకోలా. ఊరుకున్నాను ఎప్పుడు మర్చిపోదు వాటికి. ఆయన ఏం చేశాడు? కార్పొరేట్ హాస్పిటల్లో అత్యాధునిక సదుపాయాలు, సాంకేతికాలు, టెక్నాలజీ గల హాస్పిటల్స్లో ఆయన అలోపతి వైద్యం తీసుకున్నాడు. ఆయనే కాదు, మీరు ఎక్కడ లెక్కలు చేసుకోండి. అంటే ఈ తెలుగు రాష్ట్రాలకు వచ్చేవాడికి సత్యసాయి బాబా ఆయన ఎక్కడున్నాడు? ఆయన అదే వైద్యం చేయించుకున్నాడు. ఇక్కడ కల్వరి సంబంధించిన ఆ పాస్టర్ గారు ఎక్కడ వైద్యం చేసుకున్నాడు? జబ్బు చేస్తే ఆయన కూడా అదే వైద్యం చేసుకున్నాడు. అలోపతి వైద్యం కార్పొరేట్ హాస్పిటల్ జాయిన్ అయ్యి. ఎవరైనా సరే ఏ రోగం వచ్చినా అల్లోపతి వైద్యం చేయించుకోవాల్సిందే. మీరు అనొచ్చు ఆయుర్వేదాలు లేకపోతే యోగాలు ఏమి పని, యునానీలు హోమియోలు పనిచేయమని అనొచ్చు. అది ఏమైనా కొంతవరకు రెమెడీ ఇవ్వచ్చు, కొంత ఉపశమనం కల్పించవచ్చు, కొంత ఉపశమనం కల్పించవచ్చు. కానీ ప్రాణం మీదకి వస్తే మాత్రం అలోపతి వైద్యం చేయించుకోవాల్సిందే. ప్రపంచ వైద్య ఉన్న అత్యధిక ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యాధునిక సాంకేతిక విజ్ఞానపరమైన వైద్యం తీసుకోవాల్సిందే. ఎవరైనా ఇవాళ మీరు ఎవరైనా చెప్పండి, ఎవరైనా క్రిస్టియన్ పాస్టర్ కావచ్చు, ముస్లిం మల్లాస్ కావచ్చు, హిందూ బాబాలు కావచ్చు, లేకపోతే సద్గురులు కావచ్చు, సా సాధువులు కావచ్చు, సంతలు కావచ్చు, వీళ్ళు ఎవరైనా కూడా ప్రాణాపాయం మీదకి వస్తే అల్లోపతి వైద్యాన్ని అత్యధిక అత్యాధునిక సాంకేతిక వైద్యాన్ని తీసుకున్నారా లేదా యోగాలు చేశారా, లేదా ఆయుర్వేద కషాయాలు మింగారా, యునాని లేహాలు తిన్నారా, అది మాత్రం మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఇవాళ ఏదైతే జగ్గి వాసుదేవ్ బాబా తన ప్రాణ మీదకి వస్తే ఢిల్లీలో అపోలో హాస్పిటల్ జాయిన్ అయ్యాడు. కానీ తను డ్యాన్సులు చేస్తూ, తన సాలు అటు ఇటు తిప్పు, లేకుంటే యోగాలు చేస్తూ తన రోగాలు తగ్గించుకోలేదు. ఆచార్య బాలకృష్ణ పతంజలి ఎండి తన ప్రాణం మీదకి వస్తే పతంజలి మంగులు మందులు మింగలేదు, రామ్దేవ్ రామ్దేవ్ బాబా చెప్పిన యోగాలు చేయలేదు. మళ్ళీ కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి అత్యధిక వైద్యాన్ని పొందాడు. కాబట్టి ప్రజలారా, మీకందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఇటువంటి విషయాల్ని నమ్మకుండా మీకు ఏదైనా అనారోగ్యాలు వస్తే శాస్త్రం ప్రకారం, సైంటిఫిక్ ప్రకారం, సాంకేతిక ప్రకారం, విజ్ఞాన ప్రకారం సరైన వైద్యాన్ని తీసుకోండి. అంతేగాని ఇటువంటి వాళ్ళని మీ ప్రాణమే తెచ్చుకోకండి అని చెప్పి మీకు చెప్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.